హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాటి స్పెషల్ రెసిపీ వచ్చేసి పండగలప్పుడు చేసుకునే అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నం ప్రిపేర్ చేస్తున్నానండి. పరమాన్నం ప్రిపేర్ చేసేటప్పుడు పాలు విరగకుండా గట్టి పడకుండా ఎలా వండాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా రుచిగా ఉంటుందండి, నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతుంది. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే పరమాన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు బియ్యం తీసుకోవాలి. ఇలా తీసుకున్న బియ్యాన్ని 2 లేదా 3 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. నేను తీసుకున్న బియ్యం వచ్చేసి 250 గ్రామ్స్ వరకు ఉంటాయండి. మీరు మీ ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి రైస్ అనేది తీసుకోవచ్చు. బియ్యాన్ని ఇలా నీట్గా కడిగిన తర్వాత వాటర్ అంతా తీసేసుకుని ఇప్పుడు కుక్కర్ తీసుకుని కడిగిన బియ్యాన్ని కుక్కర్లో వేసేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ లీటర్ వరకు పాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి ఈ కుక్కర్ని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేద్దాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 లేదా 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకుని బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూసారు కదండి, ఇలా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాకాన్ని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు, అలాగే 3 టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ వేసుకోవాలి. ఇంకా ఇందులో ఏమైనా వేరే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనుకుంటే వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఒక 1 మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. చూసారు కదండి, 1 మినిట్ తర్వాత చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు కుక్కర్లో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేద్దాము. చూసారు కదండి, రైస్ అయితే చక్కగా ఉడికింది. ఇప్పుడు ఈ అన్నాన్ని గరిటెతో మరీ ఎక్కువగా కాకుండా లైట్గా మెదుపుకోవాలి. ఇలా అన్నాన్ని మెదుపుకున్న తర్వాత మరో అర లీటర్ పాలు వేసుకోవాలి. పాలు ఎక్కువ వేసుకుంటేనే పరమాన్నం మరింత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఒకసారి రైస్ అంతా చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 లేదా 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇలా ఒక 4 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ అన్నాన్ని కాస్త చల్లారనిద్దాము. చూసారు కదండి, అన్నం కాస్త చల్లారిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇందులో బెల్లం పాకం వేసుకుంటాం కాబట్టి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మరిగించుకున్న బెల్లం పాకాన్ని వడపోసుకుని వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టుగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం పాకం అన్నంలో వేసుకునేటప్పుడు గోరువెచ్చగా ఉండేటట్టుగా చూసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు వేసేస్తే కనుక పాలు విరిగిపోతాయండి, చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2-3 యాలకులు చక్కగా దంచుకుని వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న పరమాన్నం చల్లారిన తర్వాత కూడా అస్సలు గట్టిపడదండి. పండగలకైనా అమ్మవారికైనా ఇలా కమ్మటి టేస్ట్తో ప్రసాదాన్ని ప్రిపేర్ చేసేయచ్చు. చూసారు కదండి, తక్కువ టైంలో కమ్మటి ఎంతో టేస్టీగా ఉండే పరమాన్నం ప్రిపేర్ చేసుకున్నాము. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.
ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.